కితే.
నందమూరి అభిమానులు ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నటువంటి దేవర చిత్రము మరి ఆరు రోజులలో థియేటర్లలోకి రాబోతుంది. అయితే ఈ యొక్క చిత్రము దాదాపుగా మూడు వందల అరవై కోట్ల బ్రేక్ ఈవెన్ బరిలో దిగుతుంది ఈ యొక్క చిత్రము. అంటే దాదాపుగా నూట ఎనభై ఐదు కోట్ల షేర్ కలెక్షన్లు, మూడు వందల అరవై కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టవలసి ఉంటుంది. అయితే నార్త్ అమెరికా మరియు అదేవిధంగా హిందీ వర్షన్లోనే ఈ యొక్క చిత్రం యొక్క కలెక్షన్లు భారీగా రాబట్టవలసి ఉంటుంది. ఇప్పటికే నార్త్ అమెరికా కలెక్షన్లు మనం గమనిస్తే మటుకు అడ్వాన్స్ బుకింగ్స్ మరియు ప్రీ సేల్స్ ప్రకారం గమనించుకుంటే మటుకు టూ ఎంఎం మిలియన్ డాలర్స్ అయినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే మన ఇండియన్స్ కరెన్సీలో దాదాపుగా పదహారు కోట్ల నుంచి ఇరవై కోట్ల రేంజ్ కలెక్షన్లు అని మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. ఇంకా ఐదు రోజుల సమయం ఉంది కాబట్టి ఈ యొక్క కలెక్షన్లు ఇంకా పెరిగే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఇదే హవా కొనసాగితే మటుకు నార్త్ అమెరికాలో మటుకు దేవర విశ్వరూపం చూపించడం ఖాయమని మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. మరి నార్త్ అమెరికా యొక్క ఇప్పటి వరకు అడ్వాన్స్ బుకింగ్ అయినటువంటి దానిపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.